హోలీని చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా హ్యాపీగా జరుపుకుంటారు. దీనిని జరుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముందుగా సహజ రంగులే వాడడం మంచిది. దీంతో మనకి ఎలాంటి నష్టం రాకుండా ఉంటుంది. అలానే ఈ రంగులు కూడా కొన్నిసార్లు మరకలు పడేలా చేస్తుంది. ఇవి చూడ్డానికి బాగా కనిపించవు. అలా కాకుండా ఈ హోలీ రంగులు ముఖం, కళ్ళు, గోళ్ళపై ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? మీ స్కిన్ని కాపాడుకోవాలంటే ముందుగా చక్కగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ముఖానికి టోనర్ రాయండి. ఆ తర్వాత కొద్దిగా బాదం నూనెను తీసుకొని ముఖానికి రాయాలి. దీనివల్ల ఓ లేయర్ ఏర్పడుతుంది. దీంతో హోలీ కలర్ స్కిన్ లోపలికి చొచ్చుకుపోకుండా ఉంటాయి. అదేవిధంగా వీటిని కూడా తర్వాత ఈజీగా క్లీన్ చేయవచ్చు. బాదాం ఆయిల్ లేకపోతే మాయిశ్చరైజర్, పెట్రోలియం జెల్లీ ఏదైనా రాయొచ్చు. దీనివల్ల స్కిన్ పై ఎక్కువగా మరకలు పడకుండా ఉంటాయి, పైగా త్వరగా పోతాయి. అదేవిధంగా ఖచ్చితంగా సన్ స్క్రీన్ రాయాలి. దీనివల్ల ఎండలోకి పోయినా స్కిన్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అదేవిధంగా ట్యాన్ వంటి సమస్య రాకుండా ఉంటుంది. Matte finish waterproof sunscreen వాడటం అలవాటు చేసుకోండి. దీంతో స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కలర్స్ గోళ్ళని పాడు చేయకుండా ఉండాలంటే వాటిని ముందుగా మాయిశ్చరైజర్ చేయాలి. దీనికోసం కొబ్బరి, బాదం ఆయిల్, పెట్రోలియం జెల్లీ ఏదైనా రాయండి. దీనివల్ల రంగులు పట్టకుండా ఈజీగా పోతాయి. ముఖ్యంగా గోళ్ళ మొదట్లో క్యూటికల్స్ దగ్గర మాయిశ్చరైజర్ రాస్తే రంగులు చేరకుండా ఉంటాయి. ముందుగానే కత్తిరించడం, హోలీ ఆడే ముందు గోళ్ళను కత్తిరించడం బదులు హోలీ తర్వాత ట్రిమ్ చేయండి. దీంతో గోళ్ళ కిందకు రంగులు చేరకుండా ఉంటాయి. రంగులు గోళ్ళని కాపాడేందుకు జెల్ బేస్డ్ ట్రాన్స్పరెంట్ లేదా వేరే ఏదైనా కలర్ వేయొచ్చు. దీనివల్ల గోళ్ళపై రంగులు పడకుండా ఉంటాయి. హోలీ ఆడిన తర్వాత రిమూవర్తో ఈజీగా క్లీన్ చేయొచ్చు. హోలీ ఆడిన తర్వాత కొన్ని చోట్ల రంగు అలానే ఉండిపోద్ది. ఈ రంగుని క్లీన్ చేయడానికి ముందుగా నిమ్మకాయని సగం కట్ చేసి దానిపై కొద్దిగా పంచదార చల్లి గోళ్ళని రుద్దాలి. దీంతో రంగులు పోతాయి. అబ్బా, ఇవన్నీ ఎందుకండి, మా వల్ల కాదనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ నెయిల్స్ వాడండి. దీనివల్ల గోళ్ళపై రంగులు పడినా తర్వాత ఈజీగా తీసేయవచ్చు.